బాబు జగ్జీవన్ రామ్ గారి 39వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నల్లగొండ జిల్లా కమిటీ పక్షాన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని సంఘం ఆధ్వర్యంలో నిర్వహించి దిగ్విజయం చేసినందుకు మా సంఘ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా నల్లగొండ నియోజకవర్గంలో మాసు ప్రతి మాదిగ బిడ్డ దగ్గరికి పోయి వాళ్ళకు ఉన్నటువంటి సాధక బాధకాల్లో పాలు పంచుకోవడానికి మేమందరం ముందుకు పోతాం. దళిత జాతి కూడా మాకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ భారతదేశంలో స్వాతంత్రంతో పాటు స్వాతంత్ర అనంతరం వచ్చినటువంటి భారత ప్రభుత్వంలో అతి చిన్న వయసు చెందినటువంటి వ్యక్తి మరి క్యాబినెట్ మంత్రిగా ఉండి ఈ భారతదేశంలో దళితులకు వ్యవసాయ రంగంలో కానీ, అదేవిధంగా రక్షణ రంగంలో కానీ, అదేవిధంగా కార్మిక శాఖ విభాగంలో దళితులకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు, దళితుల అభివృద్ధికి ఏం చేయాలనో చేసి నిరూపించినటువంటి మరి అభివృద్ధి ప్రదాతగా ఈ భారతదేశం కొనియాడుతా ఉన్నది. అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే దాన్ని అమలు చేసి దళిత జాతికి ఏ విధంగా అన్వయించాలనో మరి దానిని నిరూపించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి యొక్క ఆశయాన్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తాం. అదే వారి యొక్క స్ఫూర్తితోటే మేము మహనీయుల ఆశయ సాధన సేవా సమితి సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.